మన దేశంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో అయ్యప్ప స్వామి యొక్క శబరిమల పుణ్యక్షేత్రం కూడా ఒకటి. అయ్యప్ప స్వామి ఆలయంలో ఉన్న 18 స్వర్ణ మెట్లను పదునెట్టాంబడి అంటారు. ఈ మెట్ల మీదుగా వెళ్లేందుకు ప్రతి ఒక్కరూ అయ్యప్ప మాలను విధిగా ఒక మండలం పాటు ధరించి మండల దీక్ష చేపట్టి ఇరుముడిని తలపై పెట్టుకుని రావాలి. పురాణాల ప్రకారం అయ్యప్ప స్వామి శబరిమలలో నివాసం ఉండేందుకు 4 వేదాలు, 2 శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం వంటి దేవతా రూపాలు 18 మెట్లుగా మారాయి. అప్పుడు అయ్యప్ప స్వామి ఒక్కొక్క మెట్టుపై ఒక్కొక్క అడుగును వేస్తూ తన స్థానాన్ని అధిష్ఠించారు. ఆ 18 దేవతా రూపాల యొక్క మొట్టమొదటి మెట్టున మహంకాళి, రెండవ మెట్టున కలింకాళి, వరుస ప్రకారంగా భైరవ, సుబ్రహ్మణ్యం, గంధర్వరాజ, కార్తవీర్య, కృష్ణపింగళ, బేతాళ, మహిషాసురమర్దిని, నాగరాజ, రేణుకా పరమేశ్వరి, హిడింబ, కర్ణవైశాఖ, అన్నపూర్ణేశ్వరి, పులిందిని, స్వప్నవాహిని, ప్రత్యంగని, నాగయక్షిని వంటి దేవతా రూపాలు 18 మెట్లుగా మారాయి.